Welcome to SPRT family kitchen. ఈరోజు మనం నాటుకోడి చికెన్ ఎలా తయారు చేయాలో మనం తెలియజేసుకుంటాం. చూడండి, ఎంత స్పైసీగా, కలర్ఫుల్గా, ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే నాటుకోడి చికెన్ తయారు చేయడానికి కావలసిన చూడండి, చాలా బాగుంటుంది. ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలైతే, పెద్దలు కూడా. దీనికి కావలసిన పదార్థాలు: ముందుగా నాటుకోడి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. నాటుకోడి చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో తయారు చేసి మీరు చూడండి. ముందుగా దీనికి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అలాగే మసాలా. స్టవ్ మీద చిన్న కుక్కర్ పెట్టుకుంటాం. పెట్టుకొని అది బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ మీడియంగా పోయండి, మరీ తక్కువ కాదు, మరీ ఎక్కువ కాదు. టేస్ట్ అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని మనం అందులో వేస్తాం. చాలా బాగుంటుందండి కర్రీ. ఈ ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్లో వేగాలి. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే కూర అంత బాగా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా ఉల్లిపాయల వల్ల మనకి బాగా వస్తుంది. ముందుగా నా ఛానల్ని ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఉల్లిపాయలు తొందరగా ఉడికిపోవాలంటే కొంచెం ఉప్పును కూడా యాడ్ చేయాలి. ఈ ఉప్పుని యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి. అందుకని కొంచెం కళ్ళుప్పు వేసానండి. సాల్ట్ అయినా పర్లేదు, అది మీ ఇష్టం. ఎందుకంటే వాటర్ పోస్తాం కాబట్టి కళ్ళుప్పు వేసాను, లేదంటే సాల్టే వేసుకుంటాం. ఉల్లిపాయలు బాగా వేడయిన తర్వాత కొంచెం పసుపును కూడా యాడ్ చేయండి. పసుపు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. ప్రతి కూరలో కూడా పసుపుని వేసుకోండి. అలా ఉల్లిపాయలన్నీ కూడా మంచి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కలపండి. చూడండి, ఉల్లిపాయలు మాడిపోకుండా ఒకసారి అలా కలుపుతూ ఉండండి. చాలా బాగుంటుంది కర్రీ. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో చేసి ఎలా వచ్చిందో తెలియజేస్తే నేను కొంచెం సంతోషంగా ఉంటాను. చూడండి, ఎంత బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది చికెన్. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా ముద్దలోంచి ఒక్క స్పూన్, టేబుల్ స్పూను ఒక ముద్దను కూడా అందులో వేసి దాన్ని వేపండి. వేపితే ఈ అరోమా చాలా బాగుంటుంది. ఇలా వేపడం వలన స్మెల్ అద్దరిపోతుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మసాలా వేగింది కదండి. చూడండి, మాడిపోయినట్టు ఉంటుంది, కానీ మాడిపోలేదండి. అలాగే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న, శుభ్రం చేసుకున్న చికెన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేయండి.
చూడండి, నాటుకోడి మీకు క్లియర్గా తెలుస్తుంది. కొంచెం కలర్ వేరేగా ఉంటుంది, టేస్ట్ కూడా అలాగే బాగుంటుంది. డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాం. ఇంట్లో టమాటా కూడా ఏమి వేయం. టమాటా వేస్తే మంచిదే, కొంచెం గ్రేవీ పెరుగుతుంది అంతే. టమాటా వల్ల కొంచెం తీపిదనం వస్తుంది కాబట్టి టమాటా వాడతలేదు. కొంచెం వేగిన తర్వాత మన దగ్గర చిన్న స్పూన్ అండి అది, దాంతో నేను 4 స్పూన్లు కారాన్ని కూడా యాడ్ చేస్తాం. మీరు వీలైతే టేబుల్ స్పూన్ అయితే ఒక టీ లేదా 2 and 2.5 వేస్తే సరిపోతుంది. స్పైసీ ఎక్కువగా కావాలనుకున్నవారు కారం ఎక్కువగా వేసుకోవచ్చు. కానీ చికెన్, మటన్ ఇలా నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, దాని అందం అది వేరు. చూడండి, అలా కలపాలండి బాగా కారం అంతా చుట్టుకునేలాగా. కలిపిన తర్వాత బాగా మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత అప్పుడప్పుడు ఒకసారి కలుపుతూ ఉండండి. మధ్యలో ఒకసారి మూత పెట్టి చూస్తే మనకి చికెన్ అలా బాగా ఉడికి మగ్గుతుందండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ముక్కలన్నీ కూడా మునిగేలాగా నీళ్ళు పోయండి. నీళ్ళు పోసిన తర్వాత ఒక్కసారి కలపండి. కలిపితే మనకు తెలుస్తుంది ముక్కలన్నీ మునిగాయా లేదా అని. అలా మునిగలేకపోతే మనం మరికొద్దిగా వాటర్ని తీసుకొని ఆ ముక్కలన్నీ కూడా వాటర్లో మునిగేలాగా మరికొద్దిగా వాటర్ని మనం యాడ్ చేయాలండి. సరిపోయిందనుకోండి, మనం అక్కడితో మూత పెట్టి విజిలేయించవచ్చు. నాకు సరిపోలేదు, అందుకని మరికొద్దిగా వాటర్ని దాంట్లో నేను యాడ్ చేస్తున్నాను చివరిగా. చూడండి, అలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపి చూస్తే కొంచెం ఉప్పు కారం టేస్ట్ కూడా ఇప్పుడు మనం రుచి చూడవచ్చు, చూసేస్తే మంచిది. ఇప్పుడు దాన్ని మనం మూత పెట్టుకొని ఒక 10 విజిల్స్ వేయించండి. అంటే 4-5 విజిల్స్ వేస్తే ముక్క గట్టిగా ఉంటుందని నేను 10 విజిల్స్ వేయిస్తున్నాను. చూడండి, ఎంతో 10 విజిల్స్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఎంతో కలర్ఫుల్గా తయారవుతుందండి, టేస్టీగా ఉంటుంది. కొంచెం వాటర్ కూడా ఎక్కువగా ఉంది, ఎందుకంటే మనం విజిల్ పెడితే చికెన్లోంచి కూడా కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఈ వాటర్ అంతా కూడా మనకి దగ్గరికి అయ్యేంత వరకు ఉంచాలి. ఒక 5 నిమిషాల నుంచి ఒక 6 మినిట్స్ ఈలోపు మన దగ్గర కొత్తిమీరని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, కొత్తిమీరని కూడా అందులో ఫ్రై చేసేస్తాం. వేసేసి ఒకసారి కలపండి, కొత్తిమీర కూడా కలిసిపోతుంది. బాగా ముక్కలన్నిటికీ కూడా హైలో పెట్టి బాగా మరిగించండి. ఈలోపు చివరిగా మన దగ్గర మసాలా కూడా వేసేసి దాన్ని కూడా అందులో బాగా ఉడికించండి. మసాలాని బాగా ఉడికిస్తే దట్టిస్తే మొత్తం అంతా కూడా ముక్కలకు పట్టుకొని యమ్మీ యమ్మీగా ఎంతో టేస్టీగా రుచికరమైన నాటుకోడి చికెన్ తయారైపోతుంది. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే నాటుకోడి చికెన్ రెడీ అండి. చూడండి, ఇది కొంచెం కలర్ తక్కువగా అనిపిస్తుంది, అది కెమెరా ప్రాబ్లం, కానీ బయట చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. మీకు చివరిగా చూపిస్తాను, వేరే ఫోన్తో తీసింది, చాలా బాగుంటుంది. అదే చికెను అదే ఎలా అంత నీట్గా వస్తుందో అంతేనండి. బాగా దగ్గరికి అయిన తర్వాత చూడండి ఎంత దగ్గరగా అయిపోతుందో. దీన్ని మనం వేరే ప్లేట్లో తీసుకున్నాం. దీని ద్వారా తీసుకున్న తర్వాత మీకు ఇలా కనిపిస్తుంది. తీసుకున్న తర్వాత చూడండి, దీన్ని సర్వ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో పెట్టుకొని తినేస్తే బాగుంటుంది. చివరిగా చూసే వాళ్ళందరికీ కూడా నాకు ఒక కోరిక అండి, నా ఛానల్ని వీలైనంత వరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చితే చూడండి. చూడండి, వేరే ఫోన్తో తీసి పెట్టింది అదే చికెను, అదే ప్లేటు. కొంచెం ఫోన్ కెమెరా ప్రాబ్లం వల్ల అలా వచ్చింది లైట్ కలరు. ఇందులో ఫుల్ కలర్తో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి తిని చూసి చెప్పండి. Thank you very much.